నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం వన్నారం గ్రామానికి తలమానికమైన సుద్దాలపల్లి బ్రిడ్జ్ గత రెండు సంవత్సరాల క్రితం అకాలంగా వచ్చిన వర్షాలకు పెరిగిన భారీ వరదల వల్ల గత ప్రభుత్వం నాసిరకంగా వాగులో నిర్మించిన చెక్ డ్యాం కట్ట తెగిపోయి వన్నారం, సుద్దాలపల్లి గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చూసి మానవతా దృక్పథంతో కరీంనగర్ వాస్తవ్యులు బండారి మారుతి తాత్కాలికంగా మొరం తెప్పించి రాకపోకలు సాగే విధంగా చేశారు. ప్రస్తుత చొప్పదండి ఎమ్మెల్యే గత ఆగస్టులో మరమ్మతుల కోసం నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు నిధులు మంజూరు చేశారు. కానీ ఇంతవరకు ఎలాంటి మరమ్మతు పనులు ప్రారంభించలేదు. వచ్చేది వర్షాకాలం. భారీ వరదలు వస్తే భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులను సుద్దాలపల్లె వాసులకు త్రోవ, రైతుల రాకపోకలు, స్కూల్ వ్యాన్ రాకపోకలు, గొడ్డు గోదా, పశువుల మేతలకు సమస్యలు అనేవి అనేక రకాలుగా ఎదురవుతాయి. కావున వచ్చే సమస్యలను దృష్టిలో పెట్టుకొని త్వరగా ఈయొక్క కట్ట నిర్మాణం చేపట్టాలని గ్రామ ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఈ ఈ రకంగా ఆ రకంగా బెడ్డు అక్కడ దాకా ఓపియాలి అని అంటాను మేము.
అటుతో కొట్టింది లోపలికి.
ఆ పక్క సుధా కొట్టింది.
కాదు, మీ పల్లెలు ఉండాలి, అందరూ ఉండాలి, అందరూ ఉంటే పని అవుతుంది.
అదే
లీడర్లు అంటారు ఇప్పుడు. సరే, ఇప్పుడు ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఫండ్స్ వస్తున్నాయి.
ఇగో సాయికృష్ణ.
ఎవరు ఇచ్చారు? సెంట్రల్ బీజేపీ తరఫున మోడీ ఇచ్చిండు, బండి సంజయ్ పట్టుకొచ్చిండు స్కీములు.
ఇది సార్ ఇది ప్రాబ్లం. గవర్నమెంటు ఈయన రాములు అంటుండంటే మాకు ఏదైనా సౌకర్యం గవర్నమెంట్కి ఇప్పించి మీరు కట్టించుకోర్రి అంటాడు. అంటానికి మనం ఏ మేము ఏం సౌకరించుకోవస్తుంది? మేము ఏం ఏం అయితే ఇట్లా తీసుకొని బెడ్ పోసిస్తాము అక్కడ కానీ మేము పైసలు ఎమ్మెల్యేతో మాట్లాడాము.
వర్ష కోతలకు గురైతే రేపటికల్లా రైతులు ఎట్లా పోతారు?
ఎమ్మెల్యేతో ఫోన్ చేసినాము.
పొలాల్లో మాట్లాడలేదు లీడర్లు ఉన్నామంటే ఉన్నాం, లీడర్లు
సరే సార్ కట్టిస్తామని అన్నాడు సార్.
ఏదో మన దృక్పథంతో ఒక ముప్పై వేల మట్టి పోపించిండు.
మాకు ఆయన మాకు కులం కావాల్సి మాకు సౌకర్యం ఉంటుందని ఇంత మొరమోయించిండు
అట్లా.
మొరం పోపించిండు రెండు సార్ల క్రితం.
బండ.
వాళ్ళ అక్షయ్, మాది వన్నారం గ్రామం. గత రెండు సంవత్సరాల క్రితం వచ్చిన వరదలకు సుద్దలపల్లె బ్రిడ్జికి కరకట్ట కోసి మట్టి మొత్తం కొట్టుకపోయింది. కొట్టుకపోతే బండారి మారుతి అనే వ్యక్తి మానవతా దృక్పథంతో మా ఊరికి కావాల్సిన వ్యక్తి అయ్యి కొన్ని ముప్పై వేల మట్టి ఆయన స్వచ్ఛందంగా ఆయన సొంత డబ్బులతో ఓపించి మాకు ఇంత స- సదుపాయం చేసిండు. అప్పుడు గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు ఏ వాళ్ళు పట్టించుకోకపోతే ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేని మేడిపల్లి సత్యం అడిగితే నాలుగు లక్షల రూపాయలు ఫండ్స్ మంజూరు చేసిండు. ఫండ్స్ మంజూరు చేస్తే అక్కడ రైతులకు కూడా అప్పుడు చెక్ డ్యామ్ వల్ల రైతులకు సొంత సొంత భూములు కోల్పోయారు, పట్ట భూములు. పట్ట భూములు కోల్పోతే వాళ్ళు ఏమంటారు, మాకేం ఏమన్నా చేసి మీరు చేసుకోర్రి అన్న ముచ్చట వాళ్ళు మాట్లాడతారు. ఇద్దరి మధ్యలో సైదు గురుస్తలేరు. ఈ ఫండ్స్ శాంక్షన్ అయ్యి ఎనిమిది నెలలు కావస్తున్నాయి, ఇప్పటివరకు ఈ పని ప్రారంభించలేదు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. వర్షాకాలంలో ఇప్పుడు వచ్చి రేపు కర్ర కట్ట తెగిపోతే, కట్ట తెగిపోతే మా పరిస్థితి ఏంటిది? మేము ఎట్లా నడుస్తాం, ఎట్లా పోతాం? రైతులకు ఇబ్బంది ఉంది, ప- సుద్దలపల్లె వాసులకు ఇబ్బంది ఉంది, ఆ మళ్ళా ఊళ్ళే గొడ్డు గోదకు కానీ దేనికైనా పోయే వేసులకి అన్నిటికీ ఈ సుద్దలపల్లె బ్రిడ్జే మెయిన్. అన్నిట్లకి ఇబ్బంది, వరదలు వస్తే మా పరిస్థితి ఏంటిది అని చెప్పి మాది మాది మొదటి డిమాండ్. వీలైనంత తొందరగా వాళ్ళ రైతుల మధ్య ఈ ఈ బ్రిడ్జి ఈ నాయకుల మధ్య సయోధ్య గురించి వీలైనంత త్వరగా ఈ సమస్యను క్లియర్ చేయాలని మా యొక్క విజ్ఞప్తి.
మా సుద్దాలపల్లె ఇవి స్కూల్ వాన్లు పోవడానికి తిప్పలు అవుతుంది. మాకు ఈ పది రోజులు అయితే స్కూల్ వాన్లు స్టార్ట్ అవుతాయి. మాకు ఇబ్బంది అవుతుంది. తొందరగా చేసేటట్టు సహకరించాలి.
వన్నారం విలేజ్, మండల్ రామడుగు, జిల్లా కరీంనగర్, వారాల అనిల్. అయితే ఈ రోజులలో ఏది వర్షాలు కురిసే ప్రాంతంలో ఇది రహదారి ఏది బ్రిడ్జి వర్ధన మన మన సుంకె రవిశంకర్ ఉన్న కాంచెల్లి ఇప్పటికీ ప్రతి పది సంవత్సరాల పదేళ్ళే అయినా అని ఏ నాయకుడు కానీ ఎవరైనా పట్టించుకునే ఇది లేదు బ్రిడ్జి. మళ్ళీ ఏంటంటే రైతులకు సుత చాలా ఇబ్బంది అయ్యి చెక్ డ్యామ్ వల్ల అటు ఇటు కోసుకపోయింది. ఇప్పుడు ఇంకా నాలుగు రోజులు అయితే ఇంకొక పదిహేను రోజులు అయితే స్కూల్ వ్యాన్లు నడుస్తాయి. మళ్ళీ నడిచిన సుత ఎవరు బాధితులు?
రోడ్ కట్ట
ఏంటంటే మేము ఏంటంటే కోరుకున్నది ఒకటే, ఇది మన కట్ట కావాలని, ఇది డంపింగ్ కావాలి, మాకు రోడ్డు సుత కావాలి. అక్కరక ఏది అటుపక్కల అటుపక్క ఇటుపక్క ఏది మోరి కలాటు లెక్క కట్టి మాకు అది చేయాలని న్యాయం చేయాలని న్యాయం చేయాలని కోరుకుంటున్నా. ఏంటంటే ఎమ్మెల్యే పది ఇప్పటికీ మూడేళ్ళే మూడు సంవత్సరాలే పద్దెనిమిది నెలలే గెలిచి మేము వన్నారం విలేజ్ని ఇంకా దత్తత తీసుకున్నా.
దత్తత
ఓన్లీ కేంద్రం నుంచి వెళ్ళి నిధులు వచ్చినాయే సిసి రోడ్లు కానీ ఏది కానీ మంజూరు చేసిండు ఎమ్మెల్యే గారు, మా ఏది మన కేంద్ర మంత్రి బండి సంజయ్. అక్కడి నుంచి వెళ్ళి ఫండ్స్ వచ్చిన ఆ ఫండ్సే ఏది మేడిపల్లి సత్యం విలేజ్లో అన్ని విలేజ్లో నేను దత్తత తీసుకున్నా, అన్నీ చేసుకున్నా, నేను అన్ని కాంప్లికేషన్ చేసుకుంటున్నా, వస్తున్నా, అన్నీ చేస్తున్నాను అంటే అది మేము ఒకటి ఏంటంటే మేము ఒప్పుకుంటలేము. మాకు ఏంటంటే మాకు ఈ ఎమ్మెల్యే నుంచి వెళ్ళి ఇప్పుడు నాలుగు లక్షలు ఫండ్స్ వచ్చినాయి. ఫండ్స్ వచ్చిన కానీ చూస్తే మాకు ఈ తొందర ఈ పదిహేను రోజులలో నెల రోజులలో ఇది ఇది కావాలని మేము కోరుకుంటున్నాం. లేకుంటే ఎక్కడికి కడితే మేము అక్కడికి చర్యలు తీసుకుంటాం. మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఈ రైతులకు కానీ ఎవరికైనా రహదారి కాబట్టి నానా ఇబ్బంది పడుతుర్రు. ఎవరైనా గొర్రెలు కానీ బర్రెలు కానీ మేకలు కానీ ప్రతి ఒక్కరికి ఇది కావాల్సిన బ్రిడ్జి కాబట్టి కావాల్సిన తొవ్వ కాబట్టి మేము కోరుకుంటున్నాం.
ఆఫ్ చేసిర్రు. ఆఫ్ చేసి మాకు ఈ పరిష్కారం తీసినాక మీరు జయ్యుర్రి, మేము అద్దనం, కాకపోతే మాకు పరిష్కారం కావాలని చెప్పేసి మాట్లాడుతారు వాళ్ళు.
ఎవరు? రామరెడ్డి వాళ్ళ?
ఈ పొలమైన
రామరెడ్డి మరియు అందరూ,
అవి కాపు వాళ్ళు
గంత పెద్దదానికి గీదానికి
అంజిబాబు, సురేందర్, గజ్జల సురేందర్,
హ్మ్.
గదానికి
దానికి నీకు
అంజిబాబు అందరికీ రైతులకు
సంబంధం ఉంది.
పెడతాను.
న్యాయం చేయాలి. మా పట్ట భూములు పోయినాయి, మా
హ్మ్.
వాళ్ళు ఏమంటారు, ఇది కట్టకు
పట్ట భూములు చేయరి.
దానికి దానికి
వద్దు
ఇప్పుడు
సంబంధం ఏంది?
అంటలేరు, కాకపోతే
హ్మ్.
నాయకులు అంటారు ఇద్దరి మధ్య సయోధ్య కూర్చోరు.
ఒకటి ఏంటంటే మాకు దాని పరిష్కారం తీసినాక మీరు జయ్యుర్రి అంటారు.
ఎవడు ఆ దేవుడు పరిష్కారం చేసి గీదానికి దానికి సంబంధం ఏముంది?
కాకపోతే పరిష్కారం ఎవరు చేయాలి?
అది ఎక్కడ పోతారు? కొన్ని కోట్లు అయినా కాదు అది.
రాని ప్రెస్ వాళ్ళు.
గాని ఉండింది ఆంచెలి కట్టాలి అంతే. ఇదంతా అయితే ఇప్పుడు వత్త ఆగది.
అంకుల్ కాదు ఇంకా పెంచని ఇప్పుడు మనం కాదు, ఇప్పటి మనం లైఫ్లు ఉన్నాయి చేయాలి. ఇప్పటి మనం చేస్తారా? పోయి టమాటా.
స్తంభం వాళ్ళకి పోయి ముత్యాల ఈ
అంత అటు.
బండి కోతకు గురైంది.
ముత్యాల కడితే నడవది, అక్కడ అక్కడ స్తంభం దాకా పోవాలి.
ఆ ట్రాక్టర్ లారీ వాహనం.
వరదలు ఎక్కువ వస్తాయని తెగిపోయేటట్టుంది వర్షాలకు, వరదకు. పల్లె మీదకి పోవడానికి మొత్తం స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది బాగా. పోవడానికి, రైతులు పోవడానికి అయినా ఇబ్బంది అవుతుంది. దీని గురించి ప్రభుత్వం పట్టించుకొని ఈ నాలుగు లక్షల వరకు సరిపోదు, ఇంకా ఎక్కువ పెంచి ఇవ్వగలరు.
పని స్టార్ట్ చేయాలి.
పని స్టార్ట్ చేయాలి తొందరగా. ఏంది ఇది నడవదు.